మీ బంగారం బ్యాంకులో ఇతర ప్రైవేటు సంస్థల్లో ఉన్న విడిపించి కొనబడను. కొమ్మూరి గోల్డ్, ఆంధ్ర మరియు తెలంగాణ.
నమస్తే, welcome to Manam TV. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు న్యాచురోపతి డాక్టర్ ఎస్ఏ కుమార్ గారు. సార్తో మాట్లాడదాం. హలో సార్, నమస్తే.
నమస్తే.
సార్, జనరల్ గా మనం జాయింట్ పెయిన్స్ చూస్తాము, కీళ్ళ నొప్పులు చూస్తాము, మళ్ళీ మోకాళ్ళ నొప్పులు చూస్తాము. అసలు డిఫరెన్స్ ఏంటి సార్? అంటే వాటికి వీటికి నొప్పికి నొప్పికి తేడా ఏంటి అంటారు?
సపోజ్ లెటసే ఒకరికి ఓన్లీ మోకాలు నొప్పి ఉన్నాయి, ఇంకా వేరే ఎక్కడ వాళ్ళకు నొప్పి లేదు. ఓకే, అండ్ మోకాల మీద మనకు ఇన్ఫ్లమేషన్ లేదు, అంటే స్వెల్లింగ్ లేదనమాట. ఓకే, వాపు లేదు అండ్ ఓన్లీ నొప్పి వస్తుంది అండ్ వాళ్ళ నడిచినప్పుడు టక్ టక్ సౌండ్ రావడం ఎట్లాంటి ఏమైనా సిమ్టమ్స్ ఉన్నాయంటే that is counted in osteoarthritis అంటారు. జనరల్లీ మనకు మెడికల్ టర్మినాలజీలో ఓస్టియోఆర్థరైటిస్ అని చెప్తాం. ఓస్టియోఆర్థరైటిస్ ఇన్ the sense వాళ్ళకు కార్టిలేజ్ డ్యామేజ్ అయిపోతాయి. కార్టిలేజ్ డ్యామేజ్ అయిపోయిన తర్వాత అగైన్ వాళ్ళకు అక్కడ నడవడానికి కష్టం. సో అప్పుడు నొప్పి స్టార్ట్ అవుతుంది because there is a joint part there and both the joint will be like this only. Okay, so ఎక్కడ మనకు ఉన్న కార్టిలేజ్ ఎప్పుడైనా సరే డ్యామేజ్ అయిపోయిందంటే రెండు బొక్కలు ఎట్లా మనకు తగులుతుంది అన్నమాట.
అవును అవును
ఓకే, ఆటోమేటికల్లీ మనకు పెయిన్ వస్తుంది.
వస్తుంది.
ఓకే, నడిచినప్పుడు. So that is actually age related problems only. That happens generally after 50 years of age. ఇప్పుడు కొంతమందికి ఈవెన్ 40లు కూడా డెవలప్ అయిపోతుంది.
అవును.
బట్
అంటే ఏజ్ ఏజ్కి వచ్చే నొప్పులు ఏంటి సార్ డిఫరెన్స్ ఏంటి? ఇప్పుడు యంగ్స్టర్స్కి ఒక పెయిన్ వస్తుంది, పెద్ద ఏజ్ వాళ్ళకి ఒకటి ఉంటది, మళ్ళీ చిన్న పిల్లలకు ఒక పెయిన్ అంటారు. అంటే డిఫరెన్స్ ఏంటి అంటారు?
యా, జనరల్ గా చిన్న పిల్లలకు అయితే ఈ టైప్ ప్రాబ్లమ్స్ రాదు. బట్ ఓకే, మిడిల్ ఏజ్డ్ పీపుల్కు వస్తుంది అన్నమాట.
అవును.
ఓకే, లేకపోతే యంగ్స్టర్స్కు వస్తున్నాయి. Like people who are working for the software employees, like software companies and all IT companies లో జాబ్ చేసేవాళ్ళ, లేకపోతే వాళ్ళకు సపోజ్ కొంతమంది నైట్ షిఫ్ట్ కంటిన్యూస్లీ చేస్తున్నారు.
అవును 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 అవును.
ఓకే, ఎలాంటి వాళ్ళకు ఏమవుతుందంటే ఈ again it is coming to biological clock. వాళ్ళకు సర్కేడియన్ రిథమ్ కంప్లీట్గా మారిపోతుంది. అక్కడ మారిపోయిన తర్వాత ఆటోమేటికలీ ఏమవుతుందంటే లైక్ మన బాడీలో రకరకాల హార్మోనల్ చేంజెస్ వస్తుంది అండ్ మన బాడీలో డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ఆర్గాన్స్ కానీ జాయింట్స్ కానీ ప్రతి దానిలో అది డ్యామేజ్ అవడం మొదలు పెడతాయి అండ్ అప్పుడు మనకు నొప్పి స్టార్ట్ అయిపోతాయి.
అవును.
ఓకే, బట్ ఒక నార్మల్ భాషలో మనం చూస్తే అక్కడ ఏంటంటే ఒకరికి పెయిన్ వస్తుంది అంటే మన శరీరంలో పెయిన్ ఎలా వస్తుందని మన క్వశ్చన్ యాక్చువల్లీ ఉండాలి అన్నమాట.
అవును.
ఓకే, పెయిన్ ఎలా వస్తుందంటే whenever we are consuming high acidic food, acidic food in the sense all the process food are acidic.
ఓకే, మనం అదే తీసుకుంటున్నాం కదా daily.
అవును అవును అవును.
Like let us idli, dosa, vada, లేకపోతే puri, that is also process food.
అవును.
Even మధ్యాహ్నం మనం లంచ్ తీసుకుంటున్నాము, that is also process food.
Process food.
Chai also process food, coffee also process food. Normally if you are coming to dinner, dinner also process food. Okay, so అక్కడ ఏమైందంటే కంప్లీట్గా those are all acidic actually. By nature it is acidic. So that gives the acidic reaction in body. Acidic reaction మన బాడీలో ఎప్పుడైనా సరే పెరిగిపోయింది అనుకో, సో అప్పుడు ఏమవుతుందంటే దానివల్ల మన బాడీలో ఇన్ఫ్లామేషన్ స్టార్ట్ అవుతుంది.
అవును.
సో ఆ ఇన్ఫ్లామేషన్ స్టార్ట్ అయితే మనకు నొప్పి వచ్చేస్తుంది. ఓకే, సో ఆ ఇన్ఫ్లామేషన్ మనకు రాకూడదు అంటే ఈ యాసిడిక్ నేచర్కు మనం కంప్లీట్గా నార్మలైజ్ చేయాలంటే we have to eat lot more alkaline food అన్నమాట. So alkaline food in the sense all the fruits are alkaline by eating directly, not by taking the juice.
Direct.
Juice తీసుకోవడం వల్ల కాదు. Juice again it becomes acidic. Okay, because దానిలో ఫైబర్స్ అన్ని బ్రేక్ అయిపోతాయి. ఓకే, సో డైరెక్ట్ తింటేనే మనకు అది పనిచేస్తాయి అన్నమాట. ఫైబర్స్ కన్జంప్షన్ కూడా ఉంటాయి.
అవును అవును.
Okay, and another thing like all the ఈ పచ్చి కూరగాయలు ఉంటాయి కదా, all raw vegetables or leafy vegetables like ఆకుకూరలు కానీ ఈ పచ్చి కూరగాయలు కానీ, this is all by nature it is completely alkaline.
Boiled raw vegetables.
So అది మనం రా తినడం వల్ల మనకు 100 to 100% మనకు మన బాడీలో ఆల్కలైన్ రియాక్షన్ మన బాడీలో పెరుగుతాయి అండ్ యాసిడిక్ రియాక్షన్ ఆటోమేటికల్ తగ్గిపోతాయి అక్కడ.
Raw fruits, raw vegetables.
Yes, raw vegetables, raw leafy vegetables and raw fruits. Okay, so these are completely alkaline. So ఈ టైప్ ఫుడ్ మనం at least if you are taking 50% of that food and 50% of the normal food also acid level will be balance. లేకపోతే యాసిడ్ లెవెల్ ఎప్పుడైనా పెరిగిపోయింది అంటే ఆటోమేటికల్లీ మన శరీరంలో పెయిన్ స్టార్ట్ అయిపోతాయి.
అవును అవును.
Okay, due to that acidic reaction in the body. So మనం ఏం చేయాలంటే that acid లెవెల్కు మనం బ్యాలెన్స్ చేయాలి. బ్యాలెన్స్ చేయాలంటే we have to eat lot more fruits and vegetables and even okay, ఒకరికి సపోజ్ పళ్ళు ప్రాబ్లమ్స్ ఉంటే వాళ్ళు ఏం చేయాలంటే they can take juice. జ్యూస్లో ఆల్కలైన్ చాలా తక్కువ ఉన్నాయి అన్నమాట.
అవును.
Okay, so they can take the juice also. And the best thing, if you are preparing alkaline water, if you are drinking whole the day, that is the best thing you can do.
Yes.
Okay, దానివల్ల కూడా మనకు ఆల్కలైనిటీ పెరుగుతుంది. And coming to the joint pains, suppose మనము ఒకరికి ఆర్థరైటిస్ వచ్చేసింది. ఆర్థరైటిస్ రావడం వల్ల కూడా మనకు జాయింట్ పెయిన్స్ డెవలప్ అవుతుంది.
వస్తాయి. అవును అవును.
అండ్ ఒకరికి ఇన్ కేస్ ఎంతమంది నేను చెప్పిన ప్రకారంగా ఓస్టియో ఆర్థరైటిస్ వస్తే దానివల్ల కూడా వాళ్ళకు జాయింట్ పెయిన్స్ వస్తుంది. అండ్ ఒకరికి యూరిక్ యాసిడ్ ఎప్పుడైనా సరే మన బాడీలో డెవలప్ అయిపోతే, బాగా డెవలప్ అయింది అనుకో, అప్ టు 5 It is okay, that is normal only.
అవును.
Okay, up to 5, 5+ కొంచెం ఉంటే no problem. But if it is more than that, like if it is 6 and above, something like that, so డెఫినెట్గా వాళ్ళకు పెయిన్స్ అన్ని డెవలప్ అయిపోతాయి.
అయితే.
దానివల్ల కూడా జాయింట్ పెయిన్స్ వస్తాయి. They'll be unable to walk. పాదాల దగ్గర ఎంత నొప్పి ఉంటుందంటే లైక్ వాళ్ళకు అసలు పాదాలు ఒక్క స్టెప్ పెట్టడానికి కూడా వాళ్ళకి కష్టం అయిపోతాయి.
కష్టమైంది.
And that generally develops in the young age. Normally young age లో కూడా అది డెవలప్ అయిపోతుంది.
అవును.
అండ్ అక్కడ రీజన్ ఏంటంటే only thing, lack of the alkaline food. So ఎప్పుడైనా సరే మీ బాడీకు మీరు ఆల్కలైజ్ చేసేసి, డైలీ బేసిస్లో కొంచెం ఎక్సర్సైజ్ చేసి, అండ్ దాంతో పాటు ఈ యాసిడిక్ ఫుడ్ మనం తగ్గించి, ఓకే, మీరు కరెక్ట్గా 7 to 8 hours sleep తీసుకుంటే పర్ డే 100% మీకు హెల్త్ అగైన్ మార్పు వచ్చేస్తాయి.
పోల్చుకుంటే. అవును.
And you will come back to the again childhood life అన్నమాట. Your body will refresh like anything అన్నమాట. అక్కడ కంప్లీట్గా కంప్లీట్ సెనారియో మన బాడీలో మారిపోతాయి.
చేంజ్ అవుతాయి. అవును.
ఓకే, సో దానివల్ల ఏమవుతుందంటే మనకు యాసిడిక్ రియాక్షన్ తగ్గిపోతుంది, ఆల్కలైనిటీ పెరుగుతుంది. దాన్ని బట్ట మనకు ఈ వచ్చే యాసిడిక్ రియాక్షన్ వల్ల వచ్చే పెయిన్స్ కూడా అది కూడా తగ్గుతుంది అనమాట.
పెయిన్స్. పెయిన్స్.
Okay, so this is the total things.
yes.
Normally I will tell you like దీనివల్ల సపోజ్ వచ్చే పెయిన్ <clears throat> ఏదైనా సరే వాళ్ళకు, suppose if they are coming to my clinic, I have only one medicine.
అవును. Naturopathy.
Okay, so ఒక మెడిసిన్స్ మాత్రమే I give for this, one or two hardly.
Yes.
So one or two medicines that will take care of the entire problems.
Yes.
Suppose వాళ్ళకు ఒకరికి చాలా పెయిన్ వచ్చేసి నడవలేక స్థితిలో ఉన్నారంటే కూడా they will get recover within 3 to 4 days of time. 3 to 4 డేస్లో వాళ్ళకు నార్మల్గా పెయిన్ రిలీఫ్ వచ్చేస్తుంది.
Yes. అవును.
So they can do their daily work. Okay, complete recovery రావాలంటే it will take time. అది ఎంత తొందరగా తగ్గదు.
అవును.
They have to change their life style and నేను చెప్పిన చిట్కాలన్నీ పాటించాలి.
ఎస్.
పాటిస్తేనే అప్పుడు అగైన్ నార్మలైజ్ అయిపోతుంది. Without medicine they can survive later.
Yes.
So that is what generally happens. But దీంతో పాటు suppose severe case, they are working somewhere and they are not able to go to the work, అట్లాంటి పరిస్థితి ఉంటే ఖచ్చితంగా వాళ్ళు మెడిసిన్స్ వాడాలి.
అంటే.
కొన్ని రోజు మెడిసిన్స్ వాడేసి they can survive themself, they can change the life style.
Yes. Yes.
That's.
Right sir. Thank you sir.